ఈరోజు మే 20వ తేదీ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె సిఐటి ఆధ్వర్యంలో ఉండింది. దాన్ని ఆల్ ఇండియా కమిటీలు సిఐటియుతో పాటు ఇతర కార్మిక సంఘాలు, జాతీయ కార్మిక సంఘాలు అన్నీ కూడా కలిసి మే 20 సమ్మె చేయాలనుకున్నారు. కానీ ఈరోజు దేశంలో ఉన్న భౌతిక పరిస్థితులు, వాతావరణము ఒక ఉద్వేగపూరితమైనది ఉన్నది కాబట్టి ఈరోజు సమ్మెను వాయిదా వేయాలని చెప్పేసి ఆల్ ఇండియా కమిటీలో నిర్ణయం చేసినాయి. కాబట్టి కామారెడ్డి జిల్లా కార్మిక వర్గానికి, ఇతర రైతాంగానికి, వ్యవసాయ కార్మిక వర్గానికి అందరూ కూడా తెలియజేసేది అంటే మే 20 నాడు, ఈ నెల 20 నాడు జరిగే సమ్మె, సార్వత్రిక సమ్మెను జూలై 9కి వాయిదా వేస్తున్నారు. కాబట్టి జూలై 9న జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి మేము అన్ని సంఘాల తరఫున, సిఐటియు, వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘాల తరఫున కామారెడ్డి జిల్లా కార్మిక వర్గాన్ని, రైతాంగాన్ని, వ్యవసాయ కార్మిక వర్గాన్ని కూడా మేము కోరుతా ఉన్నాం.